సార్, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సార్, gastric problem చాలా ఎక్కువయ్యాయి. అంటే మనం తీసుకునే డైట్ వల్లనే ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయా?
మీరు డైట్ వల్ల అంటున్నారు కదా, అసలుకి నేను gastric problem అంటే మీకు అర్థం చేపిస్తాను. ఫస్ట్ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు డైలీ నేను 100 పేషెంట్లు చూసినా అనుకోండి, దాంట్లో 80 పేషెంట్లు మోకాలు నొప్పులకు వస్తారు, మళ్ళీ డయాబెటీస్కి వస్తారు, కొందరు హెయిర్ ఫాల్కి వస్తారు, కొందరు నిద్రలేని సమస్యకు వస్తారు, వందల ప్రాబ్లంలకి వస్తారు. కానీ దాంట్లో అందరిది మనం కేస్ టేకింగ్ తీసుకుంటాం కదా, దాంట్లో 80 మంది ఏదో gastric problem ఉందనేసి చెప్తారు. ఏదో ప్రాబ్లం, అరే మా gastric కూడా ఉంది అంటే, gastric సమస్య ఉంటే కూడా ఎంతో మంది వేరే వేరే ప్రాబ్లంలకు వస్తారు. కానీ వాళ్ళకు gastric రిలేటెడ్ ఏదో ఒకటి సమస్య ఉంటది.
సార్, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దానికి సంబంధించి gastric ప్రాబ్లమే ఉంటుంది అంటారు.
ఉంటది చాలా మందికి.
Okay.
ఎందుకు ఉంటది? ఇప్పుడు గట్ హెల్త్ అంటారు చాలా మంది.
Okay.
Gut is the second brain అంటారు.
ఓకే.
ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళేమో గట్ హెల్త్ గట్ హెల్త్ అంటారు, మన వాళ్ళేమో gastric సమస్య అంటారు.
Okay.
అంతే తేడా.
ఓకే.
ఇప్పుడు gastric సమస్యలో 100 రోగాలు వస్తాయి. అయితే gastric సమస్య ఏదైతే ఉంటది కదా, పైల్స్ ఉంటది కదా, పైల్స్ కూడా gastric సమస్యనే.
ఉంటుంది సార్. కాన్స్టిపేషన్కి సంబంధించినది అంటారు కదా సార్.
కాన్స్టిపేషన్ కూడా gastric సమస్య, పైల్స్ కూడా. ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉంటే పైల్స్ కూడా వస్తుంది కదా.
వస్తుంది.
పైల్స్ కి ఒక కారణం కాన్స్టిపేషన్ కదా.
ఎస్.
దాని అర్థం ఏంది? కాన్స్టిపేషన్ gastric సమస్య కదా.
Okay.
అట్లనే పైల్స్ కూడా gastric సమస్య.
Okay.
A is equal to B, B is equal to C.
Okay.
So A is equal to C కదా.
Yes sir.
మనకు స్కూల్లో నేర్పిస్తారు, అవునా కదా?
Yes sir.